ఈరోజు నేను అంటే గతంలో ఉద్యమ నాయకురాలుగా ఉంటూ ప్రజల సమస్యల్లో, ప్రజల కష్టాల్లో ఉండాలనేటువంటి గొప్ప ఆశయంతో నేను పనిచేస్తూ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ వచ్చాను. అవకాశం వచ్చింది, ఫుల్ టైం వర్కర్గా ప్రజల్లో ఉంటూ అందరి కొరకు పనిచేయాలనేటువంటి గొప్ప ఆశయంతో వచ్చాను. ఇన్ని రోజులు నేను నా కొరకు బతికాను, ఇక నుంచి మీ అందరి కొరకు బతుకుతాననేసి హామీ ఇస్తున్నా. ఈ సందర్భంగా నాకు ఒకవేళ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ టికెట్ నాకే ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒక ఆదివాసీ బిడ్డగా thirty three reserve thirty three reservation percent మహిళకి ఇవ్వవలసిన అవసరం కూడా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గుర్తిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మంది మహిళలే పరిపాలన చేసినటువంటి విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ దేశాన్ని పరిపాలించినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి ఉన్నది. ఈరోజు తెలంగాణ ఇచ్చినటువంటి గొప్ప మహానీయురాలు సోనియా గాంధీ గారు ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే పార్టీ జెండాను మోస్తున్నటువంటి మన అక్క అక్క పేరు మన పార్టీ జెండా మోస్తున్నది
సీతక్క సీతక్క.
సీతక్క ఈరోజు ఇన్ఛార్జి తీసుకుంది. ఇన్ని రకాలైనటువంటివి ఒక ఆదివాసీ బిడ్డకు మనం బీఆర్ఎస్ లో చూసుకున్నట్టయితే కనీసం ఒక మంత్రి పదవి ఇవ్వడానికి, మహిళలకు మంత్రి పదవి ఇవ్వడానికి ఆచితూచి నిర్ణయం ఒక బిడ్డకు బిడ్డకి ఇచ్చింది కవితకు. కానీ అలాంటి అలాంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, సమానత్వం చూసేటువంటి party. S C, S T, B C, O B C, మైనార్టీలు సబ్బండ వర్గాలకు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మీ అందరితో కలిసికట్టుగా, మీ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ, మీ అందరి మధ్యన ఉంటూ నేను ఒక కార్యకర్తలాగా, ఒక లీడర్గా కాదు, నన్ను ఒక లీడర్గా ఎన్నుకున్న తర్వాత మీ అందరితో కార్యకర్తలాగా నేను తప్పకుండా మీతో కలిసికట్టుగా పనిచేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కొరకు కూడా నిత్యం నేను పనిచేస్తాననేసి కూడా తెలియజేస్తున్నా. ఒకవేళ నైన్టీ నైన్ పర్సెంట్ ఈ వన్ పర్సెంట్ గిట్ట ఒకవేళ నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మీతో కలిసి ఒక కార్యకర్తగా తప్పకుండా పనిచేస్తాను, మీలో పనిచేస్తాను, మీతో మీ మీ సమస్యలో ఉంటాను, మీతో కలిసి నేను తప్పకుండా పనిచేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగానే ఇప్పుడే విశ్వనాథ్ చెప్పినట్టుగా ఈ ప్రాంతం చాలా అభివృద్ధికి చాలా దూరంలో ఉన్నటువంటి ప్రాంతం. వాటర్ సమస్య కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, లేకపోతే రోడ్డు సమస్యలు కావచ్చు. నిజంగానే మొన్ననే వచ్చి అన్న రేవంత్ అన్న మరి ఆదిలాబాద్లో మరి ఒక సమా సభలో మరి చెప్పడం అనేది కూడా జరిగింది. అక్కడ నుంచి మరి ప్రధానమంత్రి గారు మోదీ గారు వచ్చినప్పుడు మరి తుమ్మిడిహట్టి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు కట్టడం వల్ల దాదాపుగా రెండు వేల ఎకరాల భూమికి అక్కడ నీరు అందితే ఎంతో కొంత అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ అభివృద్ధి పనులను కూడా మేము పనులు చేసే విధంగా మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఫండు ఇస్తే మేము తప్పకుండా మేము దాన్ని చేస్తాము. అదే కాదు, తప్పకుండా ఆ తుమ్మిడి అట్టి ప్రాజెక్టును కూడా నిర్మాణం కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా అన్న ఉన్నారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలలో తప్పకుండా మొన్ననే కరెంటు బిల్లు రెండు వేల యూనిట్లు రెండు వేల రెండు వందల యూనిట్ల రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అని చెప్పడం అనేది కూడా జరిగింది. ఐదు వందలకే సిలిండరు, ఆల్రెడీ ఫ్రీ బస్సు. ఈరోజు నిజంగా చెప్తున్నా, పైసలు లేనటువంటి వాళ్ళు మధ్యతరగతి నుంచి ఉన్నత వాళ్ళైతే కార్లలో తిరుగుతారు, కానీ పేదవాళ్ళు ఏ కార్లో తిరుగుతారు? అందరం కూడా బస్సులో ఎక్కడికన్నా పోయి ప్రయాణం చేసుకొని దేవాలయాలు కావచ్చు, లేకపోతే ఊర్లు కావచ్చు, తల్లిగారింటికి కావచ్చు, అత్తగారింటికి కావచ్చు, చూ చుట్టాలు చూడటానికి కావచ్చు, ఇలా తిరగడానికి బస్సు ఎంతో మనకు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం మీద మహిళలకు అవకాశం కల్పించింది ఇంత పెద్దగా. ఇప్పుడు రైతు బంధు ఐదు రైతు బంధు ఉంది, అది త్వరలో జరుగుతుంది. వంద రోజులు మేము పెట్టుకున్నటువంటి ఏదైతే ఉందో అది తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెరవేర్చడానికి ముందుగా ఉంది. అందుకే మేమంతా కూడా మీతో కలిసికట్టుగా పనిచేస్తాను. నేను ఆశయం కొద్ది వచ్చాను, ఆశపడి రాలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు మనందరి బడుగు బలహీన వర్గాల సమస్యలో నేను ఒక భాగస్వామినై మీ మీ మీతో కలిసి పనిచేస్తాను. ఏ నైట్ ఫోన్ చేసినా కానీ, ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మీకు అందుబాటులో ఉంటాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీలో ఒక ఒక చెల్లెగా, ఒక అక్కగా నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించి మన సమస్య పరిష్కారం కొరకు, పార్టీ ఆశయం కొరకు మనం అందరం కూడా కలిసికట్టుగా తప్పకుండా పనిచేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగానే మీతో పాటు నేను కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు, మీ ఆశయాల కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పనిచేస్తాననేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.